మీ ఇంట్లోనే మామిడి చెట్టును పెంచాలనుకుంటున్నారా? అందుకు సరైన మార్గం డ్వార్ఫ్ మామిడి చెట్టు. ఇవి చిన్న సైజులోనే పెరిగే చెట్లు. పెద్ద సైజు కుండీల్లో మరియు చిన్న సైజు కుండీల్లో సులభంగా పెంచుకోవచ్చు. ముందుగా ఇరవై అంగుళాల లోతు ఉన్న కుండీని సిద్ధం చేసుకోండి. నీరు పోవడానికి కింద హోల్స్ ఉండాలి. ఇప్పుడు నర్సరీ నుంచి బంగినపల్లి, అల్ఫాన్సో లాంటి డ్వార్ఫ్ వెరైటీ మామిడి మొక్కలు తీసుకోండి. కుండీలో యాభై శాతం ఎర్రమట్టి, ముప్పై శాతం గొర్రె ఎరువు, ఇరవై శాతం కోకోపీటు, పది శాతం నదుల్లో లేదా వాగుల్లో లభించే సన్నగా ఉండే మట్టిగడ్డ, ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మొక్కను నాటండి. ఈ చెట్టును కొంచెం ఎండ తగిలే ప్రదేశంలో ఉంచండి. వారంలో మూడు సార్లు నీరు పోస్తే చాలు. మట్టి ఎండిన తర్వాతే నీరు పోయాలి. రెండు ఏళ్లలోపే మీ చెట్టు చిన్ని చిన్ని పండ్లతో పూత పూస్తుంది. పచ్చగా, పసుపుగా, ఎర్రని రంగుల మామిడి పండ్లతో మీ ఇంటి వాతావరణం తీయగా మారిపోతుంది. అంతే, సింపుల్.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి స్నేహితులారా.